మంచిర్యాల అంతర్గం మధ్య గోదావరిపై గత ప్రభుత్వం ప్రతిపాదించిన స్థలంలో వెంటనే వంతెన నిర్మాణ పనులు ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బీజేపీ పట్టణ అధ్యక్షులు వంగపల్లి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మంచిర్యాల పట్టణంలోని ఐబీ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో కర్ర లచ్చన్న, బొడ్డు రఘునందన్, సత్రం రమేష్, ముదాం మల్లేష్, జోగుల శ్రీదేవి, తులా మధుసూదన్, అవిడపు రాజబాబు, పచ్చ వెంకటేశ్వర్లు, రెడ్డి మల్లా అశోక్, అమరిశెట్టి రాజు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే మంచిర్యాల ప్రజల చిరకాల వాంఛ మన గోదావరి నది పైన బ్రిడ్జి నిర్మించాలనే కోరిక ఏదైతుందో, మరి గత ప్రభుత్వం దాన్ని సాక్ష్యం చేసి మరి ఎన్నో కొబ్బరికాయలు కొట్టి ఇప్పుడే ప్రారంభిస్తున్నాం అనేది మనకు ఆశ పుట్టించి చేయడం జరిగింది. మరి అదే అదేవిధంగా ఇప్పుడున్న ఏదైతే ప్రభుత్వం మారిన తర్వాత కూడా మరి ఆయన ఏదో శాంక్షన్ చేయించిండు, మరి నేను ఇక్కడి నుంచి ఇక్కడిక్కడికో మారుస్తా, మరి నా పేరు ఉండాలనే ఉద్దేశంతో రాజకీయంగా పోకుండా ఎక్కడైతే మనం ఇంతకుముందు ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే ప్రతిపాదించిందో అక్కడ ప్రారంభిస్తామని చెప్పి ప్రారంభిస్తా చెప్పడం జరిగిందో అదే ప్రాంతంలో అదే బ్రిడ్జి నిర్మాణాన్ని త్వరగా.
మేము ఎమ్మెల్యేని కోరుతా ఉన్నాం, ఉన్న స్థలంలోనే వెంటనే పనులు ప్రారంభించి బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి ఈ మంచిర్యాల ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా లేట్ అవుతే వాస్తవంగా ఇవాళ ప్రభుత్వం చేతిలో చిల్లి గవ్వలేదు, మరి ఈ బ్రిడ్జి అయ్యే ఇంకా ఐదేళ్ళైనా అయ్యే అవకాశం ఉండదు కాబట్టి, అదేవిధంగా మరి గతంలో మాకు తెలిసిన సమాచారం ఏంటంటే మంత్రి శ్రీధర్ బాబును కూడా ప్రభుత్వ యంత్రాంగం కలిసి మేము ప్రారంభిస్తామని అంటే ఇక్కడ వద్దంటున్నారని వాళ్ళు కూడా మరి మంత్రి గారి దృష్టికి తీసుకుపోయారట. పోయినప్పుడు ఆయన అన్నాడు, మరి అక్కడే కట్టండి, వేరే జాగాలో అయితే డబ్బులు అయితే ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేదని కూడా స్పష్టంగా ఆయన కూడా అక్కడున్న ఈ ఈలకు వాళ్లకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేమందరం మా పార్టీ బీజేపీ తరఫున కోరుతా ఉన్నాం, తక్షణమే మళ్ళీ పనులు ప్రారంభించి అదే అదే స్థలంలో బ్రిడ్జి నిర్మించి అటు అంతర్గాం అప్రోచ్ రోడ్డుకు ఇటు మంచిర్యాల అప్రోచ్ రోడ్డు కలిపి వెంటనే ప్రజల సమస్యలు తీర్చాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి.